మెల్లిగా రా, మెల్లిగా రా రేయ్. జాగ్రత్త.
స్వచ్ఛ ఆంధ్ర అవార్డ్స్లో ఎన్ని రాష్ట్ర స్థాయిలో
యాభై నుంచి లక్ష జనాభా,
యాభై నుంచి లక్ష జనాభా ఉండే దాంట్లో మన Palamaner ఎన్నిక కావడం అనేది స్వాగతించదగ్గ విషయము. దీనికి సంబంధించి ఇక్కడ మున్సిపల్కి సంబంధించినటువంటి సిబ్బంది మొత్తం, అంటే ముఖ్యంగా ఎవరైతే ఇక్కడ పనులు చేస్తారో వాళ్ళు కూడా దీనిపైన కష్టపడి ఈ స్థాయికి తీసుకురావడానికి మనకు ఒక అవకాశం దొరికింది. అదేవిధంగా ప్రజల్లో కూడా కొంత అవేర్నెస్ మిగతా ప్రాంతాల కంటే కూడా మనకు కొంత ఎక్కువ ఉండి ఉన్నది కాబట్టే ఈ స్థాయిలోకి మనం వెళ్ళగలిగాం. అంటే ఈరోజు వచ్చిన దానికి సంతోషానికంటే కూడా దీన్ని నిలబెట్టుకునేటువంటి కార్యక్రమం చేయాలనేదే అందరి ఉద్దేశం కూడా. దీనికి ఖచ్చితంగా అధికారుల పాత్ర ఎంత ఉంటుందో పట్టణంలో ఉండేటువంటి ప్రజల్లో కూడా బాధ్యత కూడా అంతకంటే రెట్టింపు ఉంటుందని చెప్పి ఈ సందర్భంగా కూడా నేను తెలియజేసుకుంటున్నాను. ఎందుకంటే ఇది ఒక మంచి అవకాశం. మొట్టమొదటగా రాష్ట్ర వ్యాప్తంగా మన మున్సిపాలిటీ ఎన్నిక కావడం అనేది నిజంగా కూడా చాలా సంతోషం. దాన్ని అలాగే మనము కంటిన్యూగా తీసుకువెళ్ళాలా, ఇంకా స్వచ్ఛంగా బాగా నీట్గా తీసుకురావాలా.
జాతీయ స్థాయిలో కూడా మనం
ఈరోజు రాష్ట్ర స్థాయిలో వచ్చింది, రేపు జాతీయ స్థాయిలో కూడా ఈ మున్సిపాలిటీని నిలబెట్టాలా అనేటువంటి ఒక ఆలోచన అనే అందరం కూడా భాగస్వాములు అయితే ఖచ్చితంగా కూడా దాన్ని సాధించుకోగలం. దీన్ని ఇదే విధంగా కొనసాగించాలని చెప్పి నేను మిమ్మల్ని అందరినీ కూడా కోరుకోవడం జరుగుతూ ఉంది. అదేవిధంగా సిబ్బంది పైన కూడా మరీ ఎక్కువగా కూడా బాధ్యత ఉందని చెప్పి ఈ సందర్భంగా కూడా తెలియజేసుకుంటున్నాను. ఎందుకంటే ఇది పూర్తిగా కూడా అటు ప్రజలది, ఈ సిబ్బంది ఎవరైతే ఉన్నారో వీళ్ళు వల్ల వచ్చినటువంటి అవార్డు ఇది. ఇక్కడ ఉన్నటువంటి అధికారులు ప్రజల వల్ల అందరూ భాగస్వాములు అయినారు, వాళ్ళదే ద్వారానే వచ్చింది.
అందరూ భాగస్వాములు.
అదేవిధంగా మరీ బాధ్యత పెరిగింది కాబట్టి దాన్ని ఇదే విధంగా కొనసాగించాలా, ఇదే విధంగా ముందుకు తీసుకెళ్లాలని చెప్పి నేను ఈ సందర్భంగా కూడా కోరుకుంటున్నా. ప్రభుత్వ పరంగా చేయాల్సినటువంటివి, ప్రభుత్వ పరంగా ఈరోజు స్వచ్ఛాంధ్ర కార్పొరేషన్ నుంచి కావచ్చు, మున్సిపాలిటీ నుంచి కావచ్చు, మనకు రావాల్సినటువంటివి చేయాల్సినవి మీ ప్రజాప్రతినిధిగా నా వంతు నేను ఖచ్చితంగా కూడా చేయడానికి నేను సిద్ధంగా ఉన్నా. అదేవిధంగా అందరూ కూడా సమాన బాధ్యత తీసుకొని మరీ ఇంకా మంచి Palamaner మున్సిపల్ పట్టణం అంటే ఒక గుర్తింపు వచ్చే విధంగా కూడా మనం అందరం కూడా దీన్ని కృషి చేయాలని చెప్పి నేను ఈ సందర్భంగా మిమ్మల్ని అందరినీ కూడా కోరుకోవడం జరుగుతుంది. పబ్లిక్ కూడా కొంత అంతో ఇంతో ఉంటేనే మనం ఈ స్థాయికి వచ్చింటాం.
అవును సార్, అవును సార్.
మిగతా మున్సిపాలిటీలు కంపేర్ చేస్తే
దీంట్లో పార్టీస్ ఇంకొకటి మనకు డోర్ డోరు మన వర్కర్లు కష్టపడి సెగ్రిగేషన్ చేస్తున్నారు. మన కంపోస్ట్లో కూడా మనం అంతా లెగసీ వేస్ట్ క్లీన్ చేసినాం.
చూసినా
ప్లస్ మనకు ఈ వెట్ వేస్ట్ ప్రాసెసింగ్ కూడా జరుగుతుంది.
ఎంత
మనం పది టన్నులు అయితే దాదాపు ఎనిమిది టన్నులు ఇప్పుడు మన టార్గెట్ పది టన్నులు, పది ఎనిమిది ఏడు నుంచి ఎనిమిది టన్నులు ఇప్పుడు డైలీ మనం అక్కడికి ప్రాసెసింగ్ చేస్తున్నాం. అదొకటి మనకు ప్లస్ పాయింట్ అయింది. అలాగే మనకు లెగసీ వేస్ట్ క్లీన్ అయింది. డ్రై వేస్ట్ కూడా ఒక మనం షెడ్ అయిపోయింది.
అది మొత్తం అయిపోయిందా క్లీనింగ్? నేను ఆ రోజు వచ్చింది పూర్తిగా కంప్లీట్గా.
అయిపోయింది కంప్లీట్.
ఇది ఏమైనా షిఫ్ట్ చేసినారా ఆడికి? ఇక్కడ
ఇది కూడా క్లీన్ చేసి క్లీన్ చేసి ఇప్పుడు వాళ్ళకి ఇచ్చిన
ఇది కూడా క్లీన్ చేసి
చేసినారా?
దీపావళికి ఇప్పుడు ఎండలు పెట్టుకోవడానికి ఇచ్చినారు.
టపాసులు పెట్టే
మొత్తం క్లీన్ అయిపోయిందా కంప్లీట్గా?
క్లీన్ అయింది.
అయిపోయింది
అవును సార్,
లేదన్నారు మొన్న ఎప్పుడు
లేదు సార్, ఇప్పుడు క్లీన్ చేస్తాం, మొత్తం
లేదు సార్ అయింది.
ఎన్ని రోజులు
క్లీన్ చేస్తాం.
ఇప్పుడు ఆల్రెడీ
ఎప్పుడు?
వన్ వీక్ టెన్ డేస్ ముందు అయిపోయింది.
అదే ఈ మధ్య వారం వారం
ఈ మధ్యలో ఈ మధ్య
ఈ మధ్య
ముందరే
ఈ మధ్య మన ఇల్లు కూడా మన కుట్టి వాళ్ళు తీసుకొని
ఈ మధ్య
వారం ముందు
కుట్టి వాళ్ళు తీసుకొని
టపాసులు అంగడి వాళ్ళు తీసుకొని
ఈ మధ్య
ఒక డెబ్బై వేలు ఖర్చు పెట్టి అంతా
వాళ్ళు
వాళ్ళు ఇంకా కొంచెం రెడీ చేశారు,
ఇంకా నీట్గా చేసి
ఇప్పుడు అది మా పోనీలే నేను కూడా ఉపయోగపడుతుంది.
మరీ మంచిది. రెండు పక్కల పనికి వస్తుంది.
మనకు పా ట్రాక్టర్లు పాత బండ్లే ఉన్నాయి, కొత్త ట్రాక్టర్లు
బాగా రిపేర్లు
కావాలన్నా
చాలా దినాలు అయిపోయింది, పదహైదేళ్ళు అయిపోయింది ఒక బండి.
ఇప్పిస్తాను
అదొకటి సార్.
అన్నీ పాతవే ఉన్నాయి. రెండు బండ్లు అన్నా ఉంటే
రిపేర్లే ఎక్కువ
ఇప్పిస్తాను. ట్రాక్టర్లు ఏం పెద్ద సమస్య లేదు.
రిపేర్లే చేపిస్తాను సార్.
ఎంపీ ల్యాడ్స్లో చెప్పి రెండు ట్రాక్టర్లు.
రెండు ట్రాక్టర్లు వస్తే మనకు బాగుంటుంది. ఆల్రెడీ మనము ట్రా పాతదాన్నే రిపేర్ చేసి పంపిస్తున్నాము.
అవును,
ఆ రోడ్డు ఒకటి ప్రాబ్లం ఉంది. మనం ఆ హైవే కాంట్రాక్టర్ అది రోడ్డు ఒకటి మనం కంపోస్ట్ నీట్గా పెట్టుకుంటే
ఆ గొబ్బుల కోట రోడ్లు ముందు ఆయన వెంకటేశ్వర్లు సార్ ఉన్నప్పుడు వేయించినాడు.
అవును,
చాలా రోజులు అయిపోయింది కదా,
అది గుంతలు గుంతలు అయిపోయింది, బండ్లు పోయి పోయి రిపేర్లు అయిపోతాను.
గుబులికోట నుంచి ఆ ఒక కిలోమీటర్ మట్టి రోడ్డు ఉంది కదా
ఒక
అదే
లోపలికి, ఆ కిలోమీటరే
కిలోమీటర్
గుంతలు ఎక్కువ ఉంది.
మనకు.
గుంతలు ఎక్కువ,
టెంపరీ మట్టి తోలిచ్చినాము. దాన్ని ఏదైనా మనం
దీంట్లో మనకు ఈ స్వచ్ఛత కార్పొరేషన్లో డబ్బులు ఉంటాయి కదా, అది ఎందుకు మనం అక్కడికి పోయేదానికే కదా, ట్రాన్స్పోర్టే కదా అది కూడా.
వాళ్ళు రోడ్లు గీయరు సార్, రోడ్లు గీయరు. అట్లా రోడ్స్కి అయితే గీయరు.
దానికోసమనే కదా పోయేది. అందుకని
కరెక్ట్, వాళ్ళు రోడ్లు గీయరు.
బేసికల్గా
వాళ్ళు ఏదైనా ఉంటే దీనికి
దీనికే ఇస్తారు. ఇంకా దానికోసమని మనం ఏదన్నా వాళ్ళు అడగాల్సి వస్తుంది.
లేదంటే వాళ్ళు కాంట్రాక్టర్, హైవే కాంట్రాక్టర్ ఉంది సార్, నేషనల్ హైవే వాళ్ళైనా మనం చెప్తే వాళ్ళు ఏదైనా సిఎస్ఆర్ కింద
వేసేయమనల్లా చేపిస్తాను.
వాళ్ళు చేయొచ్చు.
ఒకసారి మాట్లాడి మనం చేస్తే మనకు అది కూడా క్లియర్ అవుతుంది.
హైవేస్
అది కూడా ఆలోచన.
అవును సార్,
మొన్న పని చెప్తే కూడా చేసేసినారు కదా,
అవును సార్.
కాలేజ్
కాలేజ్ కూడా చేసేసినారు కదా.
చేస్తాం చేస్తాం
మనకేమైనా ఆ గొబ్బిళ్ళ కొట్టు నుంచి కంపోస్ట్ వరకు చేసుకుంటే
ఎట్లా అక్కడే ఉండరు కాబట్టి వాళ్ళు ఆ వేస్ట్ డంప్ చేస్తూ ఉన్నా కూడా వాళ్ళకి రోడ్ అయిపోతుంది.
ఎట్లా వర్క్ మిషన్ ఉంది, రోడ్ అయిపోయింది
వేస్ట్ అంతా కూడా పక్కకే వేస్తాను. అట్లా మీరు ఒక మాట చెప్పి ఏమన్నా వేయాలి.
నేను మాట్లాడి చెప్పేస్తాను,
చేస్తే అదొకటి మనకు బడ్జెట్ ఇబ్బంది ఉంటుంది.
అది ఆ బండ్లు
బండ్లు నేను చెప్పించిస్తాను ఈసారి వచ్చేటప్పుడు.
ఈ పాత కంపోస్ట్లో కూడా మనం మూడో శనివారం ఉంది కదా సార్, చెట్టు నాటే కార్యక్రమం పెట్టేస్తే అది కూడా మన చుట్టూ కాంపౌండ్ ఉంది.
అక్కడ.
ఏది
మూడవ శనివారము.
ఇప్పుడు మన ఇప్పుడు టపాకాయలకు ఇచ్చినాం కదా, మనం ఆడ పెట్టించాం సాసా ప్రోగ్రామ్ ఒకసారి పెట్టించేస్తాం.
అదే పెట్టుకోవచ్చు అట.
అదే మూడో శనివారం.
కానీ.